Welcome to లలనర్. ఈరోజు మనం చాలా మందిని ప్రభావితం చేసే ఒక ముఖ్యమైన లీగల్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. Loan Agent వేధింపులు మరియు చట్టపరమైన రక్షణ. లోన్ తీసుకున్న తర్వాత రికవరీ ఏజెంట్లు బెదిరించడం, వేధించడం ఇవన్నీ చాలా మందికి రోజువారీ సమస్యలుగా మారాయి. కానీ మీరు తెలుసుకోవాల్సిన ఏం- విషయం ఏమిటంటే, ఇలాంటి వేధింపులు చట్టపరంగా నిషేధం మరియు మీ పూ- పూర్తి రక్షణ ఉంది. Article twenty one right to life, personal liberty ప్రకారం ప్రతి వ్యక్తికి గౌరవంగా, భయరహితంగా జీవించే హక్కు ఉంది. అంటే మీ మానసిక శాంతి, గౌరవం, భద్రత ఇవన్నీ ఆర్టికల్ ట్వంటీ వన్ కింద రక్షిత హక్కులు. కాబట్టి ఎవరైనా Loan Agent మీరు వేధిస్తే అది మీ జీవన హక్కుపై దాడి చేసినట్లే. నెక్స్ట్, మీరు లోన్ బకాయి ఉన్న బ్యాంక్ లేదా ఫైనాన్స్ కనీస చట్టపరమైన విధానం ద్వారా మాత్రమే ఆ, వ- వసూలు చేయాలి. రికవరీ ఏజెంట్లు బెదిరించడం, తిట్టడం లేదా ఇంటికి వచ్చి అవమానించడం ఇవన్నీ కూడా క్రిమినల్ అపరాధాలు. ఇలాంటి వేధింపుల మీద ఐపీసీ కింద కేసు వేయవచ్చు. Section I P C five nought three criminal intimidation అంటే భయపెట్టడం, I P C five nought six threat అంటే ధమ్కి ఇవ్వడం, I P C five nought nine ins insult to modesty అంటే గౌరవానికి భంగం కలిగించడం, I P C three twenty three physical assault అంటే ఇది అమలు ఇవి అమలులోకి వస్తాయి ఏజెంట్ మిమ్మల్ని బెదిరిస్తే లేదా వేధిస్తే. నెక్స్ట్, ఆర్బీఐ కూడా బ్యాంకులకు కఠినమైన మార్గదర్శకాలు ఇచ్చింది. రికవరీ ఏజెంట్లు వినయంగా, సమయపాలనతో, ప్రైవసీ కాపాడుతూ వ్యవహరించాలి. రాత్రి వేళ కాల్ చేయడం, తిట్టడం, దౌర్జన్యం చేయడం పూర్తిగా నిషేధం. ఈ నియమాలు ఉల్లంఘిస్తే ఆర్బీఐ డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటుంది. మీరు వేధింపులకు గురైతే కోర్టు లేదా కన్జ్యూమర్ ఫోరం ఐదు లక్షల నుండి ఇరవై ఐదు లక్షల వరకు మానసిక, శారీరక క్షోభకు పరిహారం ఇవ్వవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఈ స్టెప్స్ తీసుకోండి. సమీప పోలీస్ స్టేషన్లో వ్రాతపూర్వక ఫిర్యాదు చేయండి. ఆర్బీఐ అంబుడ్స్మెన్ లేదా కన్జ్యూమర్ కోర్టు వద్ద కంప్లైంట్ ఇవ్వండి. అన్ని కాల్స్ రికార్డింగ్, వీడియోలు, మెసేజ్లు సాక్ష్యంగా ఉంచండి. నెక్స్ట్, హ్యూమన్ రైట్స్ కమిషన్ లేదా లీగల్ సర్వీస్ అథారిటీ వద్ద కూడా ఫిర్యాదు చేయవచ్చు. దీనికి సంబంధించిన ముఖ్యమైన తీర్పులు వచ్చేసి I C I C I Bank versus Shanti Devi Sharma. Recovery ఏజెంట్ల దౌర్జన్యంపై కోర్టు తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. Manager I C I C I Bank versus Prakash Kaur, loan recovery agent should be done as per law, not by muscle power అని స్పష్టం చేసింది. నెక్స్ట్, మొత్తానికి Loan Agent మిమ్మల్ని మానసికంగా లేదా శారీరకంగా వేధిస్తే ఆర్టికల్ ట్వంటీ వన్ కింద జీవన హక్కు ఉల్లంఘన, ఐపీసీ కింద క్రిమినల్ కేసు, ఆర్బీఐ నిబంధన ఉల్లంఘన మరియు కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద పరిహారం కేసు అవుతుంది. కాబట్టి భయపడద్దు, మీ హక్కులు తెలుసుకోండి, చట్టపరంగా రక్షించుకోండి. మీ Loan Agent ఎవరన్నా వేధిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.